ఈరోజు నిర్వహించిన mud bath మట్టి స్నానం కార్యక్రమానికి యోగా కేంద్రాల నుండి చాలామంది సభ్యులు వచ్చి అలీసాగర్లో మట్టి స్నానము చేసి ఫలితాలను వివరించారు. యోగరత్న ఎక్కొండ ప్రభాకర్ మరియు యోగాచార్య జిలకర కిషన్ ఆధ్వర్యంలో తాడెం కిరణ్ యోగ శిక్షుల సహకారంతో మట్టి స్నానాన్ని నిర్వహించారు. ఇందులో పుట్టమట్టి, ఎరువులు తగలని మట్టి, పంచగవ్యాలు, తులసి, ఉత్తరేణి, తంగేడు, కలబంద, తిప్పతీగ, వేపాకు, త్రిఫల, గంధము, పటిక చూర్ణము మొదలగు వివిధ రకాల మూలికలను కలిపి శరీరానికి పూసుకొని ముప్పై నుంచి నలభై నిమిషాల సేపు ఉంచుకొని స్నానము ఆచరించారు. అనంతరము ఇక్కడ అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేశారు.
రకరకాల జబ్బులు వస్తున్నాయి. కానీ ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనం ప్రకృతితో దూరం అయిపోయినాం అనేది ఎవరు గమనించట్లేదు. ఒరిజినల్గా ఉండాల్సిన సూర్యరశ్మి ఎండలో ఉండడం లేదు, మట్టి మనం పూసుకోవడం లేదు, ఎంతసేపు క్రిములకు అలవాటు పడిపోయాం. దాన్ని మనం తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొద్దామనే ఉద్దేశంతో పతాంజలి ఆధ్వర్యంలో, అట్లాగే జేసీఐ జూనియర్ ఛాంబర్స్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఈ ఎక్కొండ యోగరత్న ప్రభాకర్ వారి సహకారంతో వారి ఆధ్వర్యంలో మేము పతాంజలి యొక్క తరఫున ఈరోజు ఇక్కడ ఈ మన అలీ సాగర్ ఏదైతే బోట్ పాయింట్ ఉందో ఇక్కడ ఈరోజు mud bath అరేంజ్ చేయడం జరిగింది. దీని వెనకాల చిన్న సూక్ష్మమైనటువంటి మనకు చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ మట్టిలో ప్రతి మొక్క పెరగడానికి కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అంటారు, అంటే సూక్ష్మ పోషక తత్వాలు పదిహేడు ఉన్నాయి. అందులో మన శరీరానికి కావాల్సినవి ఎనిమిది ఉన్నాయి. ఇవి నిక్కెల్ కానీ, కోబాల్ట్ కానీ, కాపర్ కానివ్వండి, సైనోకోబాల్ట్, ఇలాంటి మనకు మంచి మంచివి నిక్ ఈ బ్రాండ్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అవి శరీరం కోల్పోతున్నది రోజు రోజుకి, ఎందుకు మన నేచురల్కి దూరమైన ప్రకృతికి అవన్నీ అందించడంలో ఉద్దేశం. మనం ఎప్పుడైతే ఈ మట్టి కూడా ఎట్లా సేకరిస్తామంటే మేము మా కిరణ్ వాళ్ళు సహకరించారు, ముఖ్యంగా పుట్ట మట్టి, తర్వాత దీనికి నల్ల రేగడిలో మందు పొయ్యని మట్టి, లేదా చెరువులో వెనకాల మిగిలిపోయినటువంటి ఒండ్రు, లేదా నదీ తీరంలో ఎండిపోయినటువంటి ఒండ్రు తీసుకొచ్చి సన్నగా దంచి పొడి చేసి జల్లించి నీళ్ళలో కలపడం జరుగుతుంది. ఇది కొంతవరకే మనకు బాడీకి ఎఫెక్ట్. దీనివల్ల ఏమవుతుందంటే మన శరీరంలో మూసుకుపోయినటువంటి శ్వే శ్వేత రంధ్రాలన్నీ కూడా మళ్ళీ తిరిగి ఓపెన్ అవుతాయి. అవి ఓపెన్ కావడం ద్వారా ఏం జరుగుతుంది, ఈ మట్టిలో ఉన్న ముఖ్యమైన ఎనిమిది పోషక తత్వాలు మన శరీరానికి, మన శరీరంలో పేరుకుపోయినటువంటి మలిన పదార్థాలన్నింటి టాక్సిన్స్ అన్ని మట్టి లాగేసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ దూరం అయిపోతాయి, చాలా రకాల జబ్బు జబ్బులు తగ్గుతాయి. అందులో ముఖ్యంగా శరీరం, మన చర్మానికి ఉండేటటువంటి జబ్బులు, ఎంతో కాంతి వస్తుంది. ఈ డైలీ సబ్బులు కాదండి, ప్రకృతి మాత మనకు అందించినటువంటి ఇలాంటి మట్టితో డైలీ మన ఫేస్కి పూసుకొని ముఖానికి ఒక పావు గంట నుంచి అరగంట ఉంచుకొని కడుక్కున్నట్టయితే ఏ సబ్బులు క్రిములు వేయలకు సంబంధించినవి కూడా పనికిరావు. అలాంటి దాన్ని మేము ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా యోగ సాధకులు, తర్వాత అన్ని యోగా సంఘాల వాళ్ళు సుమారు పదహారు నుంచి పదిహేడు యోగా సంఘాల వాళ్ళు వచ్చారు. రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఇందులో పాల్గొన్నారు.
యోగ సాధకులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. మరి మీ ఆరోగ్య రక్షణ కోసము మూడు వందల మంది ఈ మట్టి బాత్కి వచ్చారు. ఇదే పద్ధతిలో పొద్దున్నే అన్ని యోగ సెంటర్లకు పొద్దున్నే ఒక గంట గంటన్నర యోగాభ్యాసం కూడా టైం ఇచ్చి మీ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకోవాలని మీడియా ద్వారా పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు, పట్టణాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనవి. అయితే దీంతో పాటు మనం ఆయుర్వేదం కూడా తెలుసుకుందాం. ఆయుర్వేదం కూడా పల్లె పల్లెకు చెప్తూ కొన్ని రోగాలకు మనం మూలికలు చూపిస్తూ అందరికి అందిస్తూ ముందడుకోదామని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం సార్. మరి మమ్మల్ని మీ ఊరిలో ఒక యోగా సెంటర్ ఓపెన్ చేసి పిలిస్తే మేము వచ్చి ఉచితంగానే మీకు సేవ చేయగలుగుతాం సార్. ఈ ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో మమ్మల్ని సంప్రదించండి, మాకు ఫోన్ చేయండి, మాకు అయిన సహకారము మాతోనైందంతా మీకు అందిస్తామని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
వచ్చి తొందరపడతాం, లేట్ అవుతుందని రెండు ప్లేట్లు తెచ్చుకున్నాం. తిందరికి ఇక్కడ కూడా ప్లాస్టిక్ పెడతారని నాకు తెలుసు. ప్లేట్లు తెచ్చుకుని లేదంటే విస్తారాకు రెండు గిట్ల తెచ్చుకొని కొద్ది కొద్ది పెట్టుకొని తినాల్సింది.
బోలో భారత్ మాతా కీ.
అది ఎన్నటికైనా క్యాన్సర్, అది లైట్ మిగులుతుంది.
వైద్య.